నా ఫేవరెట్ అయితే ఇది మాట. ఎందుకంటారేమో, ఇదనే కాదు ఇవన్నీ బాగా మన్నికకి మనకి ఏది బాగుంటే మనం దేనికి తగ్గట్టుగా మొక్కలకి సెలక్షన్ చేసుకుంటాం కదా. ఇదైతే కనుక ఇంకా అన్నిటికీ ఆల్ పర్పస్ మాట. అరటి మొక్కలకి, పెద్ద మొక్కలకి అని చెప్పాను కదా. అంతేకాకుండా ఇంత వెడల్పు ఉన్న వాటికి మీకు డౌట్ రావచ్చు స్టాండ్ల గురించి. నేను స్టాండ్లు కూడా చూపించానండి. వెడల్పు స్టాండ్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, ప్లాస్టిక్ సెంటర్లో మనకి వృక్షవేద కంపెనీలో ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. ఇంత వెడల్పు ఉన్న వాటికి స్టాండ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. 1 ఫీట్ కానించి ఉన్నాయి స్టాండ్లు. మనం పెద్ద కుండీలకి ఎప్పుడు కూడా స్టాండ్లు కూడా 1 ఫీట్లో అంటే ఇంత హైట్లో తీసుకుంటేనే బెస్ట్ అన్నమాట. ఎత్తులో తీసుకున్నాం అనుకోండి గాలి వానలకు పడకపోవచ్చు, కానీ ఎందుకు దానికన్నా మనకు 1 ఫీట్లో స్టాండ్స్ వెడల్పుగా ఉన్నాయి, చక్కగా ఉంటాయి. అవి కూడా చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మీకు తెలిసిందే కదా, వర్షాలు పడుతున్నాయంటే కొత్త మొక్కలు కొత్తగా మనం గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి అది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు తెలుసు కదండి వృక్షవేద. అలాగే నేను ప్లాస్టిక్ సెంటర్ నుంచి కుండీలు అయితే వచ్చినాయండి, చూపిస్తాను ఏం కుండీలు వచ్చినాయి అన్నది. ఆర్టిస్ట్కి కానీ మామూలుగా బస్సుకి అది మనకి ఎక్కడికైనా పంపిస్తారన్నమాట ఆర్డర్ చేసుకుంటేని. ఇప్పుడైతే నేను కొన్ని కుండీలు అయితే తీసుకున్నాను. ఆ కుండీలు ఏంటో మీకు చూపిస్తాను. పార్సిల్ చూసారు కదా, ఎక్కడ మనకి డ్యామేజ్ అవ్వడం కానీ ఏముండదు అన్నమాట. మనం బస్ స్టాండ్ దగ్గర బస్సుకి వేసేస్తారు, మనం బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి మనం కలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే తీసేసాను, ఓపెన్ చేసేసాను. పార్సిల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఈ టబ్స్ ఎందుకు తీసుకుంటున్నానంటే మామూలుగా మనం మీకు ఇంతకుముందు ఫ్రూట్స్ టబ్లు అవి చెప్పాను కదా, కానీ స్టాండర్డ్గా ఉండాలి అంటే కనుక మనకి ఇవి అయితే పనిచేస్తాయండి. ఇవి రబ్బర్ ప్లాస్టిక్ కలిపి వస్తాయన్నమాట. ఈ టబ్స్ అయితేని రబ్బర్ ప్లాస్టిక్ టబ్స్ మాట ఇవి. అయితే ఇవి బ్లాక్గా ఉంటే హోల్స్ కూడా మనం పెట్టుకోక్కర్లేదు, అన్ని కలర్స్ అయితే ఉండవు, ఒకటే కలర్ ఉంటుంది దీంట్లోని. ఇది మట్టికి పనస మొక్కలు అవి పెట్టుకోవడానికి, మామిడి మొక్కలు పెట్టుకోవడానికి అవసరమైతే మామిడి మొక్కలు, పనస మొక్కలు, ఇంకా నానా అరటి చెట్లు, ఈ వాటికైతే ఇంకా టెర్రస్ మీద మళ్ళీ బాన్సాయి మొక్కలు పెట్టుకోవడానికి కూడా, ఇంటి ముందు బాన్సాయి మొక్కలు పెట్టుకుంటాం కదా డెకరేషన్ పర్పస్కి, దానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు నేనైతే ఇందులో పనస చెట్టు పెడదాం అనుకుంటున్నాను, వెళ్ళి తెచ్చుకుంటాను. మొన్న తెచ్చుకున్న ప్లాంట్ సరిగ్గా బతకలేదన్నమాట, పోయింది అది. ఎండాకాలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను కదా, జూన్ స్టార్టింగ్లో తెచ్చుకున్నట్టున్నాను అవి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాను. మొక్కలకి ఏ వాటికి ఈ కుండీలన్నింటిలోకి ఏ మొక్కలు పెట్టుకుంటే బాగుంటుందో అన్నది కూడా నేను ఒక చిన్న వీడియో అయితే తీస్తాను. అయితే మీకు వాళ్ళది అంతా కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనకి ఇంకా స్టాండర్డ్గా ఇంకా అత్తమాట మార్చక్కర్లేదు అనుకుంటే కనుక పాట్స్లో కూడా ఇవి బ్లాక్ పాట్స్, ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి పెద్ద టబ్స్ మటుకి మనకి దేనికంటే చింత చెట్లు బాన్సాయి చేసుకుని పెట్టుకున్నా, పనస చెట్లు పెట్టుకున్నా, ఇవైతే చాలా వెడల్పు ఎక్కువ ఉంది, రూట్ బాగా వెళ్తుంది. ఇప్పుడు మనకి ఎండాకాలం అది మొక్కలు బాగా హీట్ ఎక్కిపోయి లోపల సాయిల్ కూడా వేడెక్కిపోతూ ఉంటాయి కదా, మనం బ్లాక్ టబ్బులో మామూలు టబ్బులు అది పెట్టేసుకుంటాం కాబట్టి. ఈ టబ్బులు ఏంటంటే ఎక్కువ హీట్ అనేది రాదన్నమాట, సాయిల్కి ఎక్కువ టచ్ అవ్వదు, ఉంటుంది కానీ తక్కువ మాట. అంటే మిగతా కుండీలతో పోల్చుకుంటే ఈ కుండీలో పెట్టుకున్నప్పుడు సాయిల్ అనేది కొంచెం చల్లదనంగా ఉంటుంది ఎండాకాలం. అది ఏమవుతుందంటే మొక్కకి కొంచెం అవి రెపరెపలాడుతా మొక్కలు కొంచెం డల్ అవ్వకుండా వాలిపోకుండా మొక్కలు బాగుంటాయండి. మనం ఎప్పుడైనా కొంచెం ఎండాకాలం అంటే 2 పూటలు నీళ్ళు పెట్టడం అది చేస్తాం కదా, అలా చేసినా కూడా కొంచెం మొక్కలు డల్ అవుతూ ఉంటాయి ఈ ఎండాకాలం. అలాంటి వాటికి కొంచెం ఇప్పుడు మట్టి కుండలో మొక్క పెట్టుకున్నాం అనుకోండి, మట్టి కుండ అంటే మీకు తెలుసు కదా చల్లదనంగా ఉంటుంది, అది హీట్ అనేది లోపలికి రానివ్వకుండా చల్లగా ఉంటుంది. లోన మట్టి వేసినా మట్టి కుండలో మొక్కలు చాలా బాగా వస్తాయి. అలాగే ఇది కూడా కొంచెం ఇంచుమించుగా, అంటే మొత్తం అని చెప్పను కానీ కొంతవరకు ఇదైతే కాయగలుగుతుంది అన్నమాట, చల్లగా ఉంటుందంట మొక్కలకి లోపల పెట్టుకున్నా కూడా. నేను ఆల్రెడీ 2 కుండీలు వాడుతున్నాను ఇంతకు ముందు కూడా, 2 సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఎక్కడ అసలు కింద పడిపోయినా కూడా పగలలేదన్నమాట. నేను అందులోనే శ్రీగంధం మొక్క అది పెట్టాను, ఇంకోటేమో ఇప్పుడేమో మిరాకిల్ ఫ్రూట్ మొక్క ఒకటి పెట్టాను. ఇయ్యే పాట్స్లో బాగా పనిచేస్తున్నాయి. కొన్ని మన మామూలు ఫ్రూట్స్ టబ్లు అనుకోండి, కొన్ని రోజులు మన్నుతాయి, కింద పడితే పగిలిపోతాయి గమ్ముని కొంచెం బరువుతోటి. ఇది బాగానే ఉన్నాయి, నాకైతే బెస్ట్ అనిపించింది, అందుకని ఇవి తెప్పించాను. ఇదిగోండి ఇవి కూడా, ఇవి హోల్స్ పెట్టేసి వస్తాయన్నమాట. ఈ టబ్స్ కూడా ఇదొక రకం, ఇది ఒక రకం అన్నమాట. అంటే రెండు ఒకటే, ఇంచుమించు రెండు ఒకటే. ఇది కొంచెం షైనింగ్ వస్తుంది దీనిపైన, ఇది కొంచెం షైనింగ్ లేకుండా ఉంటుంది అంతే. మనకి ఇందులో టబ్బుల సైజులు వచ్చేసరికి చిన్న సైజు కానించి పెద్ద సైజు దాకా ఉంటాయి, చాలా పెద్దవి కూడా ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ అందరూ పెద్ద కుండీలే ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే మనం పాదులు పెట్టుకున్న పెద్ద పెద్ద పుల్ల అంటే పెద్ద పెద్ద పండ్ల మొక్కలు పెట్టుకున్న, పాదులు పెట్టుకున్న, ఆనపకాయ పాదులు లాంటివి, సొరకాయ పాదులు, చిక్కుడు పాదులు ఇలా పెట్టుకోవడానికి కూడా ఇలాంటి టబ్బులు ఉంటే అసలు ఇందులో ఆనపకాయ పాదులు ఒక 3 పెట్టచ్చండి నాకు తెలిసి. బ్రహ్మాండంగా బీరపాదులకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కన్నాల మట్టుకు మనం పెట్టాలన్నమాట వీటికైతేని. ఇవి కూడా చూసారు కదా, అంటే మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు, చిన్న సైజు కానించి పెద్ద సైజు దాకా ఉంటున్నాయి. పెద్ద మొక్కలు పెట్టుకోవచ్చు, పాదులు పెట్టుకోవడానికి. అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇంకా అది వేరే వేరే టబ్స్ కాకుండా స్టార్టింగ్ ఇలాంటి టబ్సే ఎంచుకున్నారనుకోండి, ఇంకా అత్తమాట మార్చుకోక్కర్లేదు అన్నమాట. ఇంకా పెట్టిన ప్లేస్లో ఇవి అలా సెటిల్ అయిపోతాయి. మనం అత్తమాట కదపకపోతే కనుక ఎక్కడ ఏది తేడా ఉండదు, మనకి ఒక స్టాండర్డ్ ప్లేస్ అని పెట్టేసుకుంటాం కాబట్టి. చూసారు కదా, నేనైతే ఇన్ని టబ్స్ అయితే తెప్పించాను. తర్వాత నేను ఈ టబ్స్లో ఏం వేస్తాను అన్నది కూడా మీకు చూపిస్తాను నేను. కానీ ఇవి అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. పెద్ద టబ్స్ ఉన్నాయి, చిన్న టబ్స్ కూడా ఉన్నాయి, ఎక్కువ కాలం మన్నుతాయి కూడాని. తప్పకుండా మీరు కూడా చూడండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే, అంటే వేరే వేరే కాకుండా మనం ఏదైనా స్టాండర్డ్గా బాగుంది నాకు అనిపిస్తేనే నేను మీకు చెప్తాను. ఇది నేను ఫస్ట్ టైం కదండి, నేను ఆల్రెడీ ఇది ఇలాంటి దాంట్లో సెకండ్ది ఉంది, దీంట్లోనే కొంచెం చిన్న టబ్బు, అందులో నేనేమో ఇప్పుడు స్టార్ ఫ్రూట్ ప్లాంట్ పెట్టాను. స్టార్ ఫ్రూట్ కాదు, ఫ్యాషన్ ఫ్రూట్ పెట్టినట్టున్నాను. మీకు చూపిస్తాను నేను ఆ ప్లాంట్ పెట్టింది కూడాని. ఇదండి ఈ రోజు అయితే వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.